ఇటీవల కాలంలో దైవజనులు సువార్త ప్రకటించుటకు పలు ప్రాంతాల్లో అభ్యంతరాలను ఎదుర్కొంటున్నారు. ఈ సమయంలోనే క్రైస్తవుల ఆలోచనల ప్రకారం భారతదేశంలో చట్ట ప్రకారం సువార్త ప్రకటించడానికి అనుమతులు అవసరమా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం మతాన్ని ఆచరించవచ్చు, ప్రకటించవచ్చు. ఇది భారత పౌరులందరికీ ఇవ్వబడిన ప్రాథమిక హక్కు. సువార్త ప్రకటించవద్దు, ప్రకటించాలంటే పర్మిషన్ తీసుకోవాలి అని ఎవరైనా అడ్డుకుంటే వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చు. అక్కడ పరిష్కారం కాకపోతే నేరుగా హైకోర్టులో రిట్ వేసుకోవచ్చు. సువార్త ప్రకటించవద్దనే నిబంధనలు భారత రాజ్యాంగం ప్రకారం ఎక్కడా పొందుపరచలేదు. శాంతియుతంగా సమావేశమవడం, సువార్త ప్రకటించడం భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు. అయితే ప్రజలకు, పరిసరాలకు అసౌకర్యం కలగకుండా దేవుని సువార్తను ప్రకటించుకోవచ్చును. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను, విశేషాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.